ఇగో ఇంకెంతసేపు అంటావులే?
ఏంది
ఇలా ఏం కూర వండుకుందాం?
వెళ్ళిపోయాక నూరుపో.
చికెన్ వండుకుందామా?
ఇలా సామాన్ చికెన్ తింటాడు.
ఏం శ్రావణం, మీ అవ్వకు కానీ మనకున్నదా? నేను నన్ను పూజలు చేసేదాన్న, మీ అవ్వ చేసుకుంటుంది. పో తేపో.
ఏమంత పిచ్చి పిచ్చి చేయకే.
అబ్బా మంచిగా నూనెలు గోలిస్తే తిందాం, తేపో.
అరే సామ వీళ్ళనే వచ్చిందే, మామ తెలిసి తుక్కు తిడుతుంది. మామ లేచిందా?
ఏం కాదు, సప్పుడు రాకుండా వేసుకుందాం, నువ్వు తేపో.
ఇంట్లో వాసన రా చికెన్ అనుకుని తింటే.
నేను తలుపులు పెడతా పో, తేపో. నువ్వు లే ఫస్ట్ లే. నువ్వు నా మాట వింటలేవు, మీ అవ్వ మాట మీ అన్న మాట వింటావు కానీ నా మాట అస్సలు వింటలేవు. పెళ్ళం అడగక అడగక చికెన్ తెమ్మంటే తెత్తలేవు కదా, తెప్పట్టు.
మొన్న తెస్తే తింటి కానీ అంత రెండు రోజులు కాపే.
నాలుగు రోజులు అవుతుంది చికెన్ తినక, పానం అంతా గుంజుకుంటుంది.
ఎక్కడ ఏడు నాలుగు రోజులు అవుతుంది నీకు.
నువ్వు తెస్తావా తేవా ఎప్పుడు?
అవ్వ ఆకలిస్తుంది, ఇక పని చేయకు పని చేయకు పని చేయకు పోయి ఇప్పుడు తిన్.
ఏం కాదు పో మెల్లగా. నువ్వు తెస్తావా తేవా? తేవా? తేవు కదా,
అదే
తెస్తావా తేవా?
అరే సావను ఇయ్యల్ని వచ్చింది ఎవడు ఇయ్యాల చికెన్ తింటారే?
ఏ ఇవాళ ఒక్కరోజు తిందాం, మళ్ళీ రేపు తినకుంటే ఏం కాదు కానీ పో తేపో.
నీ అంత సాత కాదు సావు రాదు. ఇంకా పని చేయిపోయే బయటకు పోయి తెత్తనావు దాంతో కోసా తేపుతా నీతో కోసా
ఇప్పుడు నువ్వు తెస్తావా తేవా? నువ్వు నాడు పోతే పో.
తెత్తనంగా మళ్ళీ కట్టిన ఇప్పుడు ఏడంతా తెత్తే
అబ్బా ఇంట్లోనే వండుతా, తలుపులు పెట్టు, తలుపులు గట్టిగా పెట్టుకుంటున్నా.
ఆసన రాదా? ఆసన రాదని తలుపులు గట్టిగా పెడితే తలుపులు మళ్ళీ తలుపులు పెడితే తలుపు
తెత్త పంది లెక్క మా తింటాడు కానీ ఇప్పుడేమో నా మీద పడతాడు కొట్టడానికి.
నీ ఆడ అర్ధ కిలో కొట్టరా అంటే కిలో కొట్టే గట్టిగా దగ్గర కనుక్కొని తింటే
ఏంటిదిరా అది?
చికెను
ఎందుకురా చికెన్కి ఇప్పుడు?
ఓ తింటాను. చికెన్ ఎందుకు అంటే
ఎలా శ్రావణం వచ్చింది, నేను అలుకుతూ చేస్తానా, అదేమో పొద్దెక్కినా కానీ లేస్తలేదు. నువ్వు చికెన్ పట్టుకొని వచ్చినావు, భలే తిన మరిగిండ్రేమురా, లేతినవైంది ఎందుకేనారా? నేను ఏం పని వినవైందో అనుకుంటున్నా.
తింటే ఏమైతే సానం కూడా చచ్చిపోతావా? తింటే ఏమన్నా?
అవు కానీ మీకు శ్రావణం కానీ మాకేం శ్రావణం, మేము తింటాం మాకేం కాదు.
అబ్బా నీతివంతులు అందరూ శ్రావణం వచ్చిందని బట్టలు మంచిగా విండేసుకొని ఇల్లు మంచిగా దులుపుకొని గంగ కోతుర్రు. నా ఇంట్లో రీతే మంచిగా లేదంటే అట్లా తినేటోళ్ళు నా ఇంట్లో ఉండకుర్రి, నా దేవుని దేవుని పూజలు చెడగొట్టకుర్రి.
ఏమైందా?
ఏంద్రా కోడలు ఇప్పుడు లేచింది, నేను ఆ పని అంతా చేసిన, కొడుకు వచ్చి చికెన్ పట్టుకొచ్చిండు. నా ఇంట్లో రీతి చూడు ఎంత మంచిగా ఉందో.
మరి సావునేనా తెపోతే
ఏం కాదట, నాకే ఉందట కానీ వాళ్ళకి లేదట సామును.
నువ్వు ఒక్కదాని మొక్కుతాను కదా, నువ్వు మొక్కుకో, మేము మొక్కం గట్ల అన్నిటికీ.
నేను మొక్కేది ఎవరి కోసం, మీకోసం కాదా?
ఏమో మరి మీ పెద్ద కోడలుకును మీ పెద్ద కొడుకు కావచ్చు, మాకేమెరక.
అనావా ఈ చికెన్కి ఇప్పుడు ఇంటికి బయటకే ఉంటారు మామూలు. నువ్వు భలే మాట్లాడుతున్నావు పో, భలే ఉన్నాయిందే.
ఓ పది రోజులు తినకపోతే ఏమో చచ్చిపోతారా? నేను కూడా ఒక పది రోజులు నా ఊరి.
అవురా ఇలా ఒక్కడో ఇంటికి చచ్చిపోతారా చికెను?
మెంటలోడా నియ్యతి ఎడగొట్టినట్టురా.
కాదావా ఇప్పుడు కుక్కల కారా ఉంటే మరి చికెను చెప్పు.
అగో గంత కూరని కుక్కలకు వారేస్తావా? పైసలు ఏమన్నా పుణ్యానికి వస్తానే చెప్పు. అవ్వత్తమ్మా నీకంటే కోపం వస్తుంది కానీ మీ పోయి వేరే మా పోయి వేరే, మా పొయ్యిలో మేము వండుకుంటే మీకేమైతాను చెప్పుర్రి.
నువ్వు పొయ్యేరు పెట్టుకొని అనుకోగానే ఇల్లంత ఒక్కటి కాదా అనే దేవుడు ఒక్కటి కాదా? నేను చెప్పు తినకపోతే మీరు బయటకు వెళ్ళుడే, నా ఇంట్లో అంటున్నాను అది.
ఏందావా నీ అవి చికెన్ కోసం వెళ్ళి చెప్తున్నారు మీరు ఇప్పుడు? నేను కుక్కల కార సత్తి మీ మాట జాగ్రత్త.
ఆ భారత్ కబా
పరిస్థితి పోతున్నా నేను.
పారేసి రాపో.
భారత పో నీ చికెన్ కాగ్గా. ఏ పొద్దున పొద్దున ఏం తెలియదు.
మరి ఎందుకు తెచ్చి తెచ్చినట్టు?
ఏ తిన్నా తెచ్చినా తినేవరా నువ్వు బాగా చేస్తావు.
ఏ నువ్వు పారేసి రాపో నడు. హలో
ఇప్పుడు ఈ కూర ఏం చేయను, చికెన్ సెంటర్కి ఇచ్చేస్తా తీసుకుపోయి.
ఇచ్చేస్తావా? నువ్వు గట్ల గిట్ల చేసినావు అనుకో, నువ్వు వచ్చే వరకు నేను ఏదన్నా చేసుకుంటా ఇక.
అడ మా అన్నుడు మా అవ్వ ఉన్నది, మరి ఇప్పుడు నేను ఏం చేయాలి? ఏడండాలి దీన్ని కూరను చెప్పు.
ఏనన్నా బయట అండించుకుని రా మంచిగా మసాలా లేపించి.
అనిపించు కదా, నేను ఏడు తింటావే?
బయట ఎందుకు తింటావు, మనకి ఇల్లు లేదా, మన కొంప లేదా?
వాళ్ళు చూస్తారే.
చూడది నువ్వు మంచిగా లుంగిలో మలుసుకొని రా కూరని తిందామని చెప్తాను. నువ్వు తేలేదనుకో ఇయ్యాల నేను ఏం చేసుకుంటానో నాకే తెలియదు. కిటికీలు వేసుకొని తింటే ఎందుకు వాసన అవుతుంది, తలుపు పెట్టుకొని తింటే? నువ్వు ఇంతగానో భయపడతాను నీ అవ్వకు, నీ అవ్వ అంటే అంత ఇష్టం నీకు, నేనంటే లేదు కదా.
అయ్యో నీ ఇష్టం గంగలోను ఉండు, అంటించుకత్తా సత్తన ఇక.
చెప్పను అండించుకరా. శ్రావణం ఇప్పుడే రావాలనా? ఇది ఏం చెప్తాంది మా అత్త.
కూర అంటించుకొచ్చినా కానీ మావకి ఇట్లా చూసిన అంటే నన్ను ఎత్తుకొరిస్తుంది. అద్దంటే నేను పెడదామంటే బొత్త కాలుతుంది. ఏద్దాం ఇలా మారుతా ఇట్లా ఇట్లా మార్చుకొని పోతే అయిపోయి కథ. బయట ఉన్నారా ఏం మామూలుగా ఇట్లా ఎవరు లేరుగా, ఇల్లు ఇంట్లో వస్తా అయిపోయా. ఇంట్లో వస్తా చక్కగా.
జిల్లి మామడతాడు
అబ్బా ఏడ చేయించుకొచ్చినావు కూర, కొద్ది మంచి వాసన వత్తలేదు.
సప్పటి కావాలి మామ తిన్నాడు బర్ర కాడ. ఒరే మెల్లగా సౌండ్ నచ్చింది అనుకోవాలి.
సరే సరే,
అవ్వ ఏమైంది? నన్ను చూసిండు, అనుమానం చేసిండు, జల్ది ఇంటికి వచ్చింది.
ఏమన్నా తెచ్చుకుంటే ఏదైనా గిడికే చూడిపోరా, నేను చూడలే వాళ్ళను.
అవ్వ తలుపులేసి వాళ్ళు బయట లేరు కానీ
తలుపు తీసి చూస్తే ఇంక పురాగా తెలుస్తుంది రా, గీడికెళ్ళి ఏం కనబడుద్ది. ఏ తలుపు తీసి చూద్దాం పారా.
ఆగా కొంచెం చూద్దాం. ఆగే
నే కొంచెం ఆగేదేందిరా పా. తలుపు తీరా తిరుపతి, ఈ దొంగ పడకావు తలుపు తీయడమే. వాళ్ళ ఇంట్లో కొలుసు పెట్టుకున్నారా?
పీడం పెట్టిన వెళ్తారే కానీ
గదే వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు.
కూర కూడా అసలు వస్తుందవ్వా. అవ్వా తింటుర్రే.
నేను అప్పటి సంద అంటలేనారా తింటుర్రా అని. ఏ పోరా తలుపు తీరా, మేము పిలిచేటోళ్ళ మనుషులం కాదారా దొంగ పడకావు. పోరా తలుపు తీరా.
ఏందే?
ఏం చేస్తాడ్రా?
ఏం లేదు.
ఏం లేదా? ఏం ఆసన వస్తుందేమ్రా?
ఏమవుతుంది?
ఏ నీ చెయ్యి తీరా ఒకసారి, నీ చెయ్యి నీ చెయ్యి తీరా.
ఏంది? ఇగో
ఏం చేసిర్రే?
నేనేం చేసిన, తొక్కు ఇంత వేసిన వల్ల తిన్నాడు.
తొక్కుతుంది తిన్నారా? మరి ఆసన వేరే వస్తుంది
ఇక అవ్వా ఇగో పల్లె ఇగో ఇగో
చూసినావా? తొక్కేసుకొని తిన్నారా? దొంగ గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు ఉనుకునుర్రా కొడుక చూడు ఎంత అబద్ధాలు ఆడుతుర్రు, వాళ్ళు ఎంత కీళ్ళ కొద్ది మెదులుతుర్రో చూడు.
ఇగో
ఇక
ఇంకే గిన్నె ఇగో ఇగో చూడే అవ్వ ఇగో
బాగా కొంపుంచారా మీరు, కొంపుంచరు.
ఇగో అంత కూరే.
సి తొక్కేసినవా? అదేనా తొక్కు?
అవ్వా వీళ్ళు మన ఇంటద్దు చలేలూరి.
తొక్కేనా అది?
ఇదేనా తొక్కు?
ఎక్కడ నేర్చినవా ఈ అబద్ధాలు?
ఇదేనారా? తొక్కు అదేనా?
తిండి ఏమైంది రేపు?
నువ్వు మాట్లాడకురా తిరుపతి, నాకు మంట మాట్లాడుతాయి అంత. ఎందుకేనా మిమ్మల్ని నాలుగు రెక్కలు ఒకటి చేసింది ఎందుకురా? తిని ఏరుమానేనా?
ఇప్పుడు ఏమైతుంది అత్తమ్మ, తిన్నాం అయిపోయింది,
అవ్వ ఏమైందా?
ఇల్లు
సావను అని చెప్పిన వాడిది మళ్ళీ ఏమైందంటావు?
తానేం చేస్తాం పట్టూరి.
తిన్నాక బగ్గా తిన్నాక నీ అసలు తీర తిని తిరుపతి పోయింది అట్నే. తీర తిని తిరుపతి పో.
ఏమన్నా పని చేసారా?
చల్ బెల్ అవసరం లేదు.
నీ
నువ్వు రా,
వెళ్ళు.
సావనం బిడ్డలా అద్దంటే మళ్ళీ అక్కడ అందించుకొని వచ్చి నా ఇంట్లో వేషాలు ఎత్తున్నారు.
పోరి మీరు పోరి ఇంటికి వెళ్ళి పోరి.
నడు బయటికి వెళ్ళు, నీ కవరు
అవ్వాల సామాన్ ఇచ్చాయి ఇచ్చాయి పో.
వెళ్ళు, నా ఇంట్లోనే ఉండద్దు మీరు.
ఇప్పుడు తింటే ఏమైంది అత్త, మెల్లగొడతాను ఇంట్లోకి వెళ్ళి.
నువ్వు మళ్ళీ నాకు ఎందుకు జవాబు మంచిగా ఉండదు అమ్మ అనుకున్నాను.
ఇగో
అగో వెళ్ళిపోమ్మని మీ అవ్వ బట్టలు వారెత్తాంది.
అది మీ ఇష్టం, మీ కథ అనుకుంటున్నా.
ఇజ్జతకైనా మనం బయటికి పోవాలి.
నువ్వు చెప్పు తింటా, నువ్వు చెప్పు తింటావా?
ఇగో
నీ అర్థం తిన్నావా? అరే భీమా, నోట్కాయ బుక్ ఎత్తగొట్టినా ఇంటికి బయటకు వెళ్ళగొడుతున్నావు కదా, చూసుకుంటా.
పో చూసుకోపోరా, ఏం చూసుకుంటావు? అరే సద్దలేదు ఆచిక సద్దలేదా? ఊరే లింగిలో పెట్టుకుని ఇట్లా అత్తు నీ గడ్డ బర్ర జల్ది.
వాళ్ళు పగలు దొంగలు రా, మనం పనికి పోయినాక తినమరిగి రాండుకొని ఇంకేం చూస్తుండ్రా? నా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళి మాట్లాడరా నువ్వు. నా ముఖం చూడ
అబ్బా కవర్ ఇచ్చే వాళ్ళ బట్టలు కవర్ ఇచ్చే వాళ్ళకి దేపో.
తిరుపతి గారు, నా ముఖం చూస్తే నాకు ఇంకేం అనిపిస్తుంది.
రేయ్
బయటకు వెళ్ళు, బయటకు వెళ్ళురా.
మంచిగా నాదే ఆట. అద్దంటే విన్నావా?
చూసినావా మీ అవ్వ ఎటువంటి మాటలు మాట్లాడుతుందో? మన బోళ్ళు బట్టలు నా చీరల కాడికెళ్ళి వారేసింది. ఆడదానికి వచ్చిన రేషం మోగోనికి నీకెందుకు అత్తలేదు? మనకు పని చేసుకొని బతకరాదా? మనం బయటికి పోయి బతకమా? నడు పోదాం,
పోరి, ఇల్లంతా అంగడంగడి చేసిర్రు ఇంకా.
ఎల్లురా, ఇల్లు కల్తీ చేసిన కాడ చాలు కానీ ఎల్లురా మీరు. మీ ముఖం చూస్తే నాకు చిరాకు కుడుతుంది.
నడు పోదాం,
ఎల్లు ఎల్లు.
అవ్వా నన్ను ఇంగ్లీష్ అయితే ఎలా కొడుతున్నావు ఇంట్లోకి వెళ్ళి?
పో
సరే
ఎలా పడిపోతే ఏం చేస్తారా?
దా
చెప్పు తినడానికి గదే సడంగా చూసినా మరి అత్తది పెడతాను. ఎల్లు, ఇంకా ముఖాలు చూస్తాను ఆరు
అయితే అది
పోరి.
నడు పోదాంపా.
ఉన్న కొద్ది బీ పెరుగుతుంది నాకంతా.
ఇక ఉండుర్రి మీరే, మీరు ముగ్గురే ఉండుర్రి, మంచిగా బతుకుర్రి, మేము పోతానా.
కల్తీ
ఉంటా పో, ముగ్గురే ఉంటా పో.
ఒక్కడే తావే నువ్వు నడు. ఏడుంటావు ఇప్పుడు? బాగుంది అయ్యా.
ఏన్నో ఉందంపా, మనకు ఉండ శాత కదా ఏంది, బతక శాత కదా.
అద్దె అంటే అద్దె అంటే నువ్వు
అబ్బా చూసినావే,
వచ్చినారా తిండి తిన తిండి పోడు కూడా.
అరే సద్దలే దాచుకున్నావు ఆసరత్నాన్ని నేను చూస్తున్నా.
నడువు ఇప్పుడు ఏడుందాం,
అబ్బ ఏడుంటావు ఏడుంటావు ఏడుంటావే?
మన పొలం కాడ గుడిసేసుకుందాంపా.
ఆ గుడిసె ఒర్లేద్దాం, పొలం కాడ అద్దు. అది నాన్న తానే చేయొచ్చు, ఆనే అనుకుని తినచ్చు, ఆనే వండొచ్చు. దా కమ్మటాసిన వస్తే మంచి గమగమా.
సరే కానీ మీ వాళ్ళు కూరిని లేచిండ్రా?
నీ కూర కగ్గే కూర మోపాయ మళ్ళీ కూర అంటున్నాడు.
మరి మంచిగా అంటించుకొచ్చినావు, ఎంత చక్కవనని తినకపోతుంది.
నడు అక్క నడు.
ఏదేం లేదు.
ఏమైంది అల్లుడు, ములముట చదువుకొని పోతుర్రు?
ఏం చేయమంటావు రా? ఇగో మావాడు ఇంటికి వెళ్ళగొట్టిండు. ఈ ఈ సావనం గోలే కౌసిన దట.
ఏమైంది
ఇగో చెప్తుండే మీ బిడ్డ నా కూర నుంచి వచ్చినా అంత అంగనంగన అయింది ఇక.
మరికైనా పైతరం సామానం అని తెలిసేనే ఎందుకంటే పిచ్చుకొచ్చినావు?
అరే మీ బిడ్డ లేదురా, టిఫిన్ చంపుతున్నాడు.
బిడ్డను చంపాలి, నిన్ను చంపాలని అవ ఊళ్ళకి నిలగొట్టాలి మేము మీ
నువ్వు గట్లా అంటున్నావురా
అయ్యో
పీగుర్రి నీ.
నీ
మా పోతాం తీ.
ఒక్కలనా పాప అంటున్నా నువ్వులే.
ఎవరు అంటే అనకపోయింది, మనకు తినబుద్ధి అయింది తిన్నాం తప్ప.
అవుసిని సావనంలో కౌసిండ్రా చెప్పు. ఇగో దీనికి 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 బుద్ధి చెప్పిన గడ్డి పెట్టురు.
మాకు పూజలు లేవు వ్రతాలు లేవవ్వా, మేము తిన్నాం తప్ప.
దీని నోట్లే మా నోయ నడు, నీ నోట్లే మా నడు
మా అత్త మామూలు ఎల్లగొట్టింది, ఇక ఒక్కతే బతకని మంచిగా కన్సల్ల పడతాయి, మామూలు ఎల్లగొట్టిర్రు.
నడు నడు, నీ నోట్ల మన నూర నడు. ఏ కొడతాను నీ ఒరుడు కాగిదాలుగా.
ఇగో సంచి తీసుకుపోతాను ఈ బట్టలు.
బాగా తింటిగా ఇప్పుడు, బాగా తింటిగా ఏమైంది?
ఏమైంది తిరుపతి, ముల్లెలు మూటలు చదువుకొని పోతున్నావు?
నువ్వు ఏం చేయమంటావే? ఇగో మా వాళ్ళు ఇటుకలు బయటకలు కొట్టిర్రు, ఇంకా పోతాను.
ఏ చెప్పక చెప్పక ఎందుకు చెప్తాను? నేను చేసింది మంచి పని అని అందరిని పిలిచి పోతానమని చెప్తానవా?
మళ్ళీ చేసిన చేసి మళ్ళా సావనం కూడా కౌసు ఇస్తే అరేగో కౌసు ఏమన్నా తెచ్చినా అంటే మా వాడు మా వాడు ఇటుకలు బయటకు నూకిర్రు.
ఇంకా నీకు బుద్ధి లేదా చెప్పుకోవడానికి? మీ ఇంట్లో దేవుళ్ళే ఉండే తినచ్చు నా శ్రావణం వాళ్ళే.
అందరికి అట్లా అంటారే.
నీ అందరు మనల్ని అంటారు, నువ్వు అందరికి ఎందుకు చెప్తాను?
నడు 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 నడు.
ఏదో పని మీద పోతానమని చెప్పాలి.
ఆయన పిలిచినాక అడగరా అనే
బా ఏమో సందులు సందులు దింపుతాను, ఇంకెక్కడికి పోవుడు?
ఇక్కడ మా బామ్మర్ ఉందిరా పాతిలు ఆడ ఉందాం.
ఏం పాతిలో ఏమో.
అగో ఇన్నోనారా?
బావ ఎటు పోతుర్రు ముల్లలు మూటలు చదువుకొని?
అరే బామ్మర్ది మీ పాతింటి ఉంటున్నావురా, ఎలా ఉన్నారా కిరాయికి?
ఎవరు లేరు.
అబ్బా మేము ఉంటాం తమ్ముడా, మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టిర్రు, ఓ నెల రోజులు దాకా ఉంటాం, ఏమనుకోకుర్రి.
ఎవరు లేరా? మరి
సరే తీ అక్క, ఉండుర్రి.
తాళం వేసింది ఉత్తరం ఉందా?
వస్తానే ఉంది.
సరే.
మంచిగా పని చేసుకొని వచ్చి తింటారు, ఇంకా తొక్కుతో తిందాం అనమాట. దాని అబద్ధాలు చూడరా.
చూసి దూరం కళ్ళు కట్టి మన మాయ చేసినట్టు చేసిరి.
ఏ కండ్లు కట్టి గ్యారెట్ చేసిరి, మళ్ళీ తిన్నామని అంటలేరు.
పోన్ వెళ్ళిపోను.
బగ్గ తిని మళ్ళీ తానం చేస్తాం అనమాట. నాకు ఎంత కోపం రావాలరా, గంత కానూను వాళ్ళకే ఉందా?
మంచిగా తిన్నారు, ఏర్పడి కూడా సద్దనే పెట్టిర్రు.
బా ఎసొంటి ఆడికి దొరికారా పోరనికి, ఆడు కూడా దాంతో వల్లే నడతాడు.
అరే దాంతో అంటే నీ అవ్వ కౌసుకు మంచిగా మరిగిర్రే.
మనం చెప్పు తిండలేదు. ఓ నీ తిండి పాడువాడా గిట్ల చేస్తాడా అనుకోలేదురా నేను. తిరుపతి వాడు బాగా మారిండు.
ఇక రారు అవ్వా,
ఏ ఆడు రాని అద్దురా, వచ్చిన అన్ని రాని అద్దు.
రారు అయినా రారు తీయే. ఇగో మంచిగా ఇంకా ఈయన మనం మాట్లాడితే మనం ముళ్ళు కూర్చున్నట్టు అవుతలేదా? రాదు.
ఓటర్ల తిరుగుడు, మోటార్లలో తిరుగుడు, చెట్టు కింద ఉంటే మంచిగా ఊడ్చుడు ఉండదు, చల్లుడు ఉండదు, ఈ దేవుళ్ళు ఉండవు, ఈ నియ్యత ఉండదు. వాళ్ళకి అదే సంతోషం. రాడాడు ఆడ వచ్చినా మనం రానియద్దు.
అబ్బా పోన్ ఏర్పడితే పోలకు.
అవునే, ఈ గోసుకా గీయాలి ఇప్పుడు ఉప్పు లేపే పప్పు లేపే సిలిండర్ అయిపోయా ఎట్లా అనుకొని తినుడే?
ఏమైతుంది, కట్టెలు తీసుకురాపో, నాలుగు కట్టెలు కొట్టుకొని కట్టెల పొయ్యి మీద వండుకుందాం. ఏమున్నది, రెండు గంజులు అయితే అయిపోయాయి, గంజులు ఎట్లా అనబడుతుంది
గంజులు ఎట్లా అంటుతావా? కట్టెల పోయిందా చూస్తా మా తాగు మొఖం ఇట్లా కావాలి కర్రపెట్టి అన్నట్టు.
మా అంటుతా.
సీరిందా? అయ్యో ఈలే గమ్మత్తున్నది, ఈలే మంచుకున్నది అంటే గాను.
ఎటు పోతాను?
ఎటు కట్టె కొట్టుకురా, ఎటు పోతున్నావు అంటే
పోతే పోయినావు కానీ కౌసు పట్టుకరా.
మళ్ళీ కౌసు అంటే కౌసు
ఎట్లా మీ అవ్వలేదు కదా ఇడ తెత్తే ఏమవుతుంది? ఆడ తిననీయపాయే, ఈయన తినద్దా?
రగా
ఆ ఉన్న కూర అంతా అన్నేపాయే, తిన్నోళ్ళం కాదు. పో నడుతే పో.
ఎప్పుడు ఎందుకే నీకు అంతే కౌసు తెప్పిస్తా?
నాకు నువ్వే నేర్పించినావు అట్లా.
నీకు ఇంగ్లీష్ అయితే బయటకు వచ్చినావు, ఆయన నీకు బుద్ధి లేదు. కానీ ఏమైనా కూర కూర అంటాను, కూర తింటే ఆనే నన్ను నేను కూర తినపాలు
ఛీ, నేను తింటాడు. పోతే పో నడు చెప్పనా.
కొద్ది కూడా తలకాయ లేదు నీకు, ఇంటికి వెళ్ళాల్సిన రోకు లేదు నీకు. ఏమైనా కూర కావాలి అది కావాలి ఇది కావాలి అన్నది.
మరి ఇక కడుపు కాకపోతే ఇంకా సచ్చినప్పుడు తింటావా?
అర్థం మనం తలకాడ తిరగాలి.
నడా.
అరే తమ్మిగా రారా, ఏ కూసో.
చెప్పే.
అరే ఏం చెప్పాలిరా, మావాడు ఇలా సాగు నుంచి వచ్చి రాద్దురా అంటే వాడు చికెన్ పట్టుకొని వచ్చింది, ఇంత లొల్లాయి అంగడంగడ వెళ్ళగొట్టినాం ఇంట్లోకి వెళ్ళి.
ఇంకా కౌసు గురించి ఏం లొల్లే?
అరే శ్రావణం కూడా వచ్చినావు, ఒక పది రోజులు ఆగుతుంది తినప చచ్చిపోతారా అని అంటే తిన్నాక తాను చేస్తుంది అంటాడు, మర్ర పడుతుంది మాకే.
ఎవడన్నా తిని తానం చేసినాడు ఉన్నాడా బిడ్డ చెప్పు?
పో బట్టలు పట్టుకొని వెళ్ళిపోరా అని చెప్పినా వెళ్ళగొట్టినావు. ఏమై కోపం మీద వెళ్ళగొట్టినా అని చెప్పు. ఈ రెండు వద్దు నాకు రమ్మా తలకాయ తక్కువడు. అరే ఏంద్రా అది ఎప్పుడు తప్పుడున్నారా? అరే శ్రావణం నుంచి వచ్చింది ఒక రెండు వద్దులు ఆవురా మరి నాకు మా మాతో చెప్పొచ్చుగా, మరి తినబుద్ధి అయితే మరి అవతల తినిపోరా అనపోదాం. ఊరే డైరెక్ట్ కూర పట్టుకొని రాబట్టి వాళ్ళు కొత్త పిల్లికి వచ్చేసే.
కాదయ్యా, మరి ఏదో నేను కోపం మీద మీరు ఇట్లా తింటే నా ఇంట్లో ఉండద్దురా ఎల్లు రా అన్న. అంటే నేను వెళ్ళినన్ను వెళ్తా కానీ నేను తిండి అయితే మాననన్నట్టు కాదు ఈ ముచ్చట.
ఏ అరే కోపం మీద నూకేసినావు రావద్దాం ఆడదు, కోపం మీద నూకురావు మాకు మా చనిపోలే మెల్లబట్టి మావ నూకిది పోవానంద బట్ట బిట్టలు వారేసినాం.
కరెక్టే. వెళ్ళిపోయండి అయితే.
ఏ నూకేసినాడు మెల్లబట్టి కోపం వచ్చింది.
సరే తీ, ఆయన రోగం ఆయనకు తిరుగుతుంది, ఆయన్నే వస్తాడు. నేను అటే పోతున్నా, చెప్తా తీయ నన్ను ఉంటే.
కాదు బిడ్డ, సావనంలో అద్దాన్ని మేము ఏదో కోపంగా మెడలు వాటి నూకినాం. ఆ పోవటానికన్నా సిద్ధంగా ఉన్నాడు కానీ తిండి అయితే మాంతలేరు. మొగడు గంతే పెండంగా అంతే.
ఇక అదినే గంతే ఎప్పుడు.
కలితే చెప్పురా,
సరే
ఆడదానికన్నా బుద్ధి ఉండద్దా?
ఏదో కోపం మీద ఎలాగొట్టరు కానీ చక్కావో నీటికి పోను.
ఎటు ఇటే వేర్రా?
ఇటే వేరు గాలి ఇటుకాడ కిరాయికున్నాడట. నాకు ఇప్పుడు పోరాడాను పోరాడన్నాడు.
సరే సరే తీ, నేను చెప్తా తీ.
చెప్పురా.
అన్నా ఏమైంది ఈ పరిస్థితి ఏంది ఇది అంత ఏంది ఇది?
ఏం చేద్దాం రా, పరిస్థితి మంచి లేదు రాముడా.
అవు అదినే ఏంటిది ఇది మరి ఇల్లు ఇడిచిపెట్టి వచ్చుడేంది?
ఏం లేదు పిల్లగా, ఇవాళ నాకింత చికెన్ తినబుద్ధి అయింది. ఆయన చికెన్ తెమ్మన్న వాళ్ళు తెచ్చిండు. మా అత్తకు పూజలు వ్రతాలు బాగా, ఇప్పుడు అట శ్రావణం అట కదా, నేను పూజలు చేసుకుంటా నా ఇంట్లో మీరు ఉండొద్దని మమ్మల్ని ఇద్దరిని తినే కాడికెళ్ళి వెళ్ళగొట్టింది. ఇంత ఇజ్జత ఎక్కడ నన్ను ఉంటుందా చెప్పు?
సరే కానీ అట్లా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టుడు కరెక్ట్ కాదు అదినే. అవునే మరి నువ్వన్నా తినుడు కరెక్టేనా చెప్పే తిరుపతన్నా? నువ్వు తెలిసినావు కదేనా చేసేది?
ఓరు వారి ఆ బొడ్డేడు ఏందిరా? నీ అద్దంటే చికెన్ తేపో తిందాం, నీ అవ్వ మాట తింటావు నేను మాట తింటాను వాటి నువ్వే వాటి కత్తి మావ చూసే లొల్లి చేసే కుక్కల కరెత్తానరా. ఇది ఇంట్లో ఇంకా అండించుకోలేనా, లేకపోతే నేను చచ్చిపోతా, నేను బతక. ఇది ఇంట్లో పిని వల్ల ఇది ఇది ఈ బొడ్డు మంచిది కాదురా.
కాదు భీమన్న అంటూ నాతో ఫస్ట్ వచ్చినప్పుడే ఎల్లగొట్టినప్పుడే పోతే సప్పుడే కుందుంగారా, మళ్ళీ ఆడు దొంగతనాన పార్సల్ ఎందుకు పట్టుకొచ్చి అనుకుని ఇంట్లోకి వచ్చిండని అంటుండు.
అదేరా నేనేమంటానా, ఇది సత్తానేరా అంటించుకోలేకపోతే బయట.
అవు పిల్లగా అంటే నేను అనొచ్చు, మరి తెత్తే నేను ఒక్కదాన్నే తినాలి కదా, మరి నాతో పాటు ఆయన కూడా కూర్చొని తిన్నాడు, మరి అది అడగవు.
నీదింత తప్పు ఉంది, నీదింత తప్పు ఉంది, నువ్వు అనగానే ఎందుకు అన్న ఉరుకులాడు? ఏదో కోపం తప్పు చేసిరని అంటారు ఎన్నో. అవునే, మనీలు మనీలే, మందిలు మందిలే, ఈ ఇంట్లో ఎన్ని రోజులు ఉంటావు చెప్పే నువ్వు? ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ఏం లేదు, చక్క పోయి అవ తప్పైందని చెప్పి సప్పుడే ఉండిపోరా అన్నే.
ఏ అవన్నీ నడువై పిల్లగా, నేనైతే పోను, ఆయన పోతే పోని. కానీ తినే తిండి కాడికి వెళ్ళి ఎంగిల్ చేతితోటి లేపిరు పిల్లగా, నా బట్టలన్నీ మా అత్తమ్మ బయట వారేసింది పొమ్మని. కట్టం చేసుకొని ఆయన ఈయన్నే బతుకుతాగా, నేనైతే ఆ కుంపకు పోను. ఆయన పోని వాళ్ళ అన్నత్తే.
చూసిన వారా భాగవతం ఎట్లుందో? ఇది ఇట్లా, ఆడట్లా, మా అట్లా, నేను ఇట్లా. ఏం చేయాలని నేను అడవా సావన్నారా? ఏమన్నా మందుంటే చెప్పు, తాయి సత్తా, ఇలా కళ్ళు చల్లబడతాయి. ఏదైతే రోజు సచిన బాగుంటుంది, చికెన్ మటన్ తెచ్చుకొని తింటే పంటది. ఇక అసలు బొడి బొడి
నన్ను అంటావు మళ్ళీ నువ్వు తిననట్టు.
ఇగో అన్న, ప్రతిదానికి ఆవేశపడకు, ఇక గంతే ఉంటుంది ఎంతైనా. అదినే నువ్వు కూడా ఇట్లుండు కరెక్ట్ కాదు. సరే ఏడుకోడు తెలగోలు చేసుకొని సప్పుడేక పోయి ఆ ఇంటికన్నా పో, నాకు లేట్ అవుతుంది, పొలంకాయ పోయేది ఉంది. సరే అది నేను ఊకే కాదు అనకు కోపం కొద్దీ.
మనం చేసే పనులకు చిన్న చిన్న పొరం నచ్చి కూడా మనం పంచాయతీ చెప్పబట్టి ఇదేనా? నువ్వు చెప్తేనే నువ్వు.